నీ ప్రాణాత్మ దేహాల మీద ఒక్క నింద పడకుండా కాపాడతాడంటే నిన్ను. అసలు ఈ రేంజ్ ఎంత ఉందో నువ్వు ఆలోచించు. అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఆనందం ఎక్కువైపోయి నువ్వు మళ్ళీ ప్రసంగం మానేసి ఆరాధన చేసుకోవడం అంటే మిగులుతుంది, ఇంకేముండదు. ఆనందం ఎక్కువైతే ఏం చేస్తాం మరి? బాధ ఎక్కువైతే ప్రార్థన చేస్తాం, ఆనందం ఎక్కువైతే ఆరాధన చేస్తాం. మనకు మూడో డిపార్ట్మెంట్ లేదు కదా. బుర్ర పని చేయకపోతే బైబిల్ చదువుకుంటే ఏదో దారి దొరుకుతుంది. సిస్టమ్ అయితే బైబిల్లో ఎవరికైనా భూమి మీద. ఉద్యోగం ఎక్కువైపోయింది అనుకో, వర్షిప్ చేసుకుంటే కుదురుకుంటాం, లేకపోతే బయటికి వెళ్తే నాశనం అయిపోద్ది. ఓకే, బాధ ఎక్కువైపోయింది అనుకో, ప్రార్థన చేస్తే సెట్ అయిపోద్ది. అసలు ఏం చేయాలి, బుర్ర పని చేస్తున్నారు బాబు, బాబోయ్ మెంటలు వచ్చేస్తుంది, బైబిల్ చదివితే దారి దొరుకుతుంది, ఏదో ఒక ఉపాయం దొరుకుతుంది, వాక్యంలో దారి దొరుకుతుంది. వాక్యమే పాదాలకి త్రోవకు దారి చూపించేది ఇదే కదా. కాబట్టి నీకు ఏదైనా మంచి కాల్స్, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఎలాగా బాబోయ్ తల వేడెక్కిపోతుంది, సైలెంట్గా బైబిల్ చదివేసుకుంటే దేవుడు సూటిగా వాక్యం నుంచి మాట్లాడతాడు. ఇది అన్ని క్లారిటీ వచ్చేది, ఇలా పని చేస్తావు, 100% సక్సెస్ అయిపోతావు. నువ్వు రెగ్యులర్గా అయితే బైబిల్ చదువుకుంటావు, మెంటలు వచ్చేసి బైబిల్ చదువుతలేదు, అక్కడ తేడా వచ్చేస్తుంది. ఆ మెంటలు ఎక్కేసినప్పుడు చదివేస్తే టక్కన మాత్రం దొరికేస్తుంది, అమ్మయ్య ఫ్రీ అయిపోతాం ప్రశాంతంగా. ఎందుకంటే ఆవేశంలో ఉన్నప్పుడు కానీ ఆందోళన ఉన్నప్పుడు కానీ మన బుర్ర పని చేయదు, మంచి ఆలోచనలు రావు. నేను కూడా చాలా ఫ్యామిలీ కౌన్సిల్కి, భార్యాభర్తల కొట్లాటకి సమాధానకర్తగా వెళ్తాను, బోల్డిట్లకి వెళ్తాను, బోల్డ్ మంది పిలుస్తారు ఫ్యామిలీ కోర్టులకి, సమాధానకర్తలకి. ఇప్పుడు కరువు లేదు కదా, వెళ్తుంటాం. వెళ్ళినప్పుడు మనం చేసే అందరికీ పాస్టర్లకు ఉపయోగపడద్దని మీకు లైవ్లో చెప్పేస్తున్నాను. మంచి ఆవేశం, మంచి ఇద్దరు వత్తలాడు ఉండు అసలు డాయ్ అని ఇద్దరు కూడా ఫోన్లు మాట్లాడితే వాళ్ళిద్దరు మాత్రం మామిడి వత్తలాడు ఉండాలి, ఇద్దరు కూడా రెడీగా ఉంటారు. వెళ్ళిన తర్వాత అసలు తగువ చెప్పను, పంచాయతీ చేయను. ఇద్దరికి చిరుకు రెండు మాటలు చెప్పి రేపు వస్తాను, వాళ్ళు చాలా అర్జెంట్లు ఉన్నారు, మీరు ఫీల్ అవుతారని వచ్చాను తప్ప ఇప్పుడు మాట్లాడేంత ఖాళీ లేదు, తప్పకుండా ప్రార్థన చేద్దాం, రేపు పొద్దున్న వస్తాను, తెల్లారిపాటికి వస్తాను, ఈ పూటకండి నా మాట గౌరవంతో మీరు అసలు మీరు మాట్లాడుకోకండి, చాలా వెళ్ళిపోండి. వచ్చిదే అలా వదిలేస్తే వాళ్ళే చల్లారిపోతారు. ఆ హీట్లో వెళ్తే పంతే వెళ్తారు, రాకపోతే తలపాలు కొట్టేసుకుంటారు. అందుకని వెళ్ళి నాకేం పని ఉండదు, వచ్చేసి మన ఇంట్లో పడుకుని పోతాను, వచ్చింది నాకు చాలా అర్జెంట్ పని ఉంది, భయంకరంగా బీభత్సం, మీరు ఫీల్ అవుతారని వచ్చాను, నేనున్నాను, మీకేం పర్లేదు, రేపు పొద్దున వస్తాను, ఉదయం 8:00 మీ దగ్గర ఉంటాను, మీరు మీ లోపం మీరు పని కొట్టుకుని పెద్ద మనిషి వచ్చి అంత చెప్పి వెళ్ళాక మనం మనం మానుకోకూడదు కదా అని ఎవడు గదిలో ఉంటాడు. మొత్తం ఆవేశాలు తగ్గిపోతే రేపు పొద్దున్న వెళ్ళే ఇద్దరు కూర్చొని టీ తాగుతుంటారు. నాకు కూడా కప్పించేయండి బాబు, తాగేసి వెళ్ళిపోతున్నా. మౌనమే నిశ్శబ్దమే గాయాలు కట్టగలిగితే దేవుని వాక్యం ఎందుకు కట్టదు నానా? ఊరుకోండి, ఏమి చేయదు. ఏమి మాట్లాడుతూ ఉంటే ఆడు కౌంటర్ ఎత్తా ఉంటే ఆడు మాట్లాడుతూ నేను కౌంటర్ ఎత్తుంటే సమాధానం ఎప్పుడు పోతుంది? వాళ్ళిద్దరు నోర్లు మూపిచ్చేత్తమే సమాధానకర్తగా ఫస్ట్ ఉద్యోగం. ఇంకా కొన్ని కిటికీలు ఉన్నాయి కానీ అని చెప్పేస్తారు. కొన్ని వందల ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేసామండి, మొత్తం చెప్తే రాజేష్కి వెళ్ళిపోదామనా, బోర్డు ఎట్టుతారు రేపు పొద్దున ఫ్యామిలీ కౌన్సిలర్ అని.